ప్రముఖ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ జీ ఫైవ్ నుంచి వచ్చిన లేటెస్ట్ తెలుగు వెబ్ సిరీసే మోతేవరి లవ్ స్టోరీ. ఒక కామెడీ ఎమోషనల్ డ్రామాగా ప్లాన్ చేసిన ఈ సిరీస్ ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇంకా కథలోకి వెళ్తే తెలంగాణలోని అయ్యారపల్లి అనే గ్రామానికి చెందిన మోతవారి బొంగుల పరశురాములు తన ఆస్తిని ఒకరి పేరిట రాసేసి ఆత్మహత్య చేసుకుంటారు. అతనికి ఉన్న ఇద్దరు కొడుకులు సత్తయ్య, నర్సింగ్ యాదవ్ అన్నదమ్ములు బాగానే కలిసి ఉంటారు. పైగా వాళ్ళ నాన్న పనిచేసిన కొన్ని భూములు వాళ్ళ నుంచి వెనక్కి లాక్కుంటారు. ఇంకో పక్క పర్షి అనిత ప్రేమ ట్రాక్ నడుస్తుంది. సత్తయ్య కూతురైన అనితను ప్రేమించి ఎలాగైనా పెళ్లి చేసుకుని పర్షి ప్లాన్లు వేస్తుంటాడు. ఈ క్రమంలో తన బామ్మ అనుమావ విషయంలో ఒక షాకింగ్ నిజాన్ని తెలుసుకుంటారు. అక్కడి నుంచి కథ ఎలా మారింది, వీరి పెళ్లి అయిందా లేదా, అందుకు వచ్చిన చిక్కులేంటి, అసలు అనుమావి ఎవరు, ఆమె గతం ఏంటి అనేవి తెలియాలంటే ఈ సిరీస్ ని చూడాల్సిందే. ఇంకా ప్లస్ విషయానికి వస్తే ఈ సిరీస్ లో బాగా ఇంప్లై చేసిన అంశం ఏదైనా ఉంది అంటే అది పెట్టిన టైటిల్ కి దర్శకుడు న్యాయం చేశారని చెప్పాలి. మోతవారి లవ్ స్టోరీని తను ప్లాన్ చేసుకుని ఆవిష్కరించిన తీరు, అందులోని స్వచ్ఛమైన తెలంగాణ నేపథ్యంలో చూపించడం చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది. ముఖ్యంగా మూడు నాలుగు ఎపిసోడ్లు ఈ సిరీస్లో చాలా బాగున్నాయి. ఒక అందమైన ప్రేమ కథని మంచి ఎమోషనల్ మూమెంట్స్ చూపించడంలో దర్శకుడు సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు. వీటితో పాటుగా అక్కడక్కడ మంచి ఫన్ మూమెంట్స్ బాగున్నాయి. ఇంకా పర్సి అనితల నడుమ లవ్ ట్రాక్ కూడా కొంతమేర మెప్పిస్తుంది. అలాగే వారికి ఇచ్చిన గుడ్ ఎడిటింగ్ కూడా బాగుంది. ఇంకా నటీనటుల్లో యంగ్ జంట బాగా చేశారు. పక్కా పల్లెటూరు అమ్మాయి అబ్బాయిల మంచి ఎక్స్ప్రెషన్స్, వారి పాత్రలో ఇన్నోసెన్స్ ను బాగా పండించారు. అలాగే ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ లో కాస్టింగ్ కూడా బాగుంది. బాల అనుభవగా మహిళాపల్లి, బాల పరశురామిగా రాజు బైలగోని పర్ఫెక్ట్ గా కనిపించారు. అంతే బాగా నటించారు. ఇంకా అన్న తమ్ముల్లో మురళీధర్ ఎప్పటిలాగానే చాలా బాగా చేశారు. తన తెలంగాణ మాండలికం బలగం, డీజే టిల్లు లాంటి సినిమాల్లో చూసాం. అలానే ఇందులో కూడా మంచి పెర్ఫార్మెన్స్ చేశారు. ఇక తన తమ్ముడు నర్సింగ్ యాదవ్ గా చేసిన సదన్న పాత్ర మాత్రం మంచి ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. తను చెప్పే కొన్ని సామెతలు భలే ఉంటాయి. తన పాత్రను డిజైన్ చేసిన విధానం కూడా బాగుంది. అంతకు మించి సదన్న ఈ పాత్రలో బాగా చేశారు. ఇక వీరితో పాటుగా వీరి భార్యలుగా చేసిన నటులు అనుభవంగా చేసిన విజయలక్ష్మి కూడా మంచి నటన కనపరిచారు. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే ఈ సిరీస్లో నిర్మాణ విలువలు బాగున్నాయి. రియల్ లొకేషన్స్ లో చేయడం వలన మరింత న్యాచురాలిటీ కనిపించింది. కెమెరా వర్క్ బాగుంది. ముఖ్యంగా ఈ సిరీస్లో సంగీతం మంచి ఎసెట్. నేపథ్య సంగీతం కానీ తెలంగాణ ఫోక్ సాంగ్స్ కానీ చాలా బాగున్నాయి. ఎడిటింగ్ బెటర్ గా ట్రై చేయాల్సింది. ఏడు ఎపిసోడ్స్ కాకుండా ఆరింటిలోనే ముగించాల్సి ఉంది. ఇక దర్శకుడు శివకృష్ణ బొర్రా విషయానికి వస్తే ఒక డీసెంట్ లైన్ ని తీసుకున్నారు. అందులో మోతవారి ప్రేమ కథను మాత్రం చక్కగా హ్యాండిల్ చేశారు. కదిలించే ఎమోషన్స్, నీట్ ఫ్లాష్ బ్యాక్, నటీనటుల నుంచి మంచి నటన, మ్యాజిక్ మ్యూజిక్ లో తన టేస్ట్ బాగున్నాయి. కాకపోతే మిగతా అంశాల్లో మాత్రం రొటీన్ కథనాన్ని తాను నడిపించారు. ఓవరాల్ గా తన వర్క్ పర్వాలేదు. ఇక మొత్తంగా చూసినట్టయితే ఈ మోతవారి లవ్ స్టోరీ సిరీస్ కొంతమేర ఓకే అనిపిస్తుంది అని చెప్పాలి. మొదటి నాలుగు ఎపిసోడ్స్ వరకు బ్యూటిఫుల్ సాగిన ఈ సిరీస్ ఆ తర్వాత ఈ మూమెంటం ని కొనసాగించి ఉంటే బాగుండేది. ముఖ్యంగా రొటీన్ గానే ఉన్నా పర్వాలేదు. మంచి సంగీతం, తెలంగాణ బ్యాక్ డ్రాప్, లవ్ స్టోరీ, అక్కడక్కడ కామెడీ కోరుకునే వారికి ఈ సిరీస్ పర్వాలేదనిపిస్తుంది.